అనే పాయింట్ జరగాలి. వ్యవసాయం మీద వాళ్ళ కొత్తగా నూతన ఆలోచన విధానం రావాలంటే ఉత్పత్తులు వస్తున్నాయి చాలు, దేశానికి ఆహార భద్రత వచ్చింది చాలు అనుకుంటే ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలోకి వెళ్ళబోతుంది. మరొక్కసారి నేను ఫైనల్గా చెప్తున్నాను, ధాన్యానికి మూడు శాతం, మిగతా అన్నీ కూడా ఐదు నుంచి ఎనిమిది శాతం పది శాతం వరకు పెరిగినాయి అంటే వాటి ఉత్పత్తి వ్యయం పెరిగిందనే కదా మీరే ఒప్పుకున్నారు కదా. కానీ ధాన్యం దగ్గరికి వచ్చేటప్పటికి అదే అదే రాష్ట్రంలో అదే లేబర్తో అదే ఎక్విప్మెంట్తో అదే ప్రాంతాల్లో పండి ఇంకా ఖర్చు ఎక్కువ అయ్యే ప్రాంతంలో మీరు ఆ మూడు శాతం పెంచి అరవై తొమ్మిది రూపాయలు ఎలా పెంచారు? ఇంతకుముందు దేశంలోనే కోనసీమ అంటే గోదావరి అత్యంత సారవంతమైన అత్యంత సాగునీటి వనరులు కలిగిన గోదావరి డెల్టాలో సాగు సమ్మె వచ్చినప్పుడు ఆ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన కమిటీ కానీ కమిటీని అలా ఐసీఆర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటు చేసిన కమిటీ కానీ, సో ఆంధ్రప్రదేశ్లో ధాన్యం ఉత్పత్తి వ్యయం ఎక్కువగా ఉంది, సో అందుకని ఈ రైతులు నష్టపోతున్నారు అని చెప్పి ఆ రోజున రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ధాన్యం విషయంలో సో మరొక్కసారి పునఃపరిశీలించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ఒక ధాన్యం విషయమనే కాదు, మిగతా వ్యవసాయ ఉత్పత్తులన్నీ కూడా పెరుగుతున్న ఉత్పత్తి వ్యయానికి అనుగుణంగా, పెరుగుతున్న లేబర్ వేజెస్కి అనుగుణంగా సో ఆ మద్దతు ధరలు కన్నా లేకపోతే తీవ్రంగా రైతాంగం తీవ్ర సంక్షోభంలోకి రాబోయే సంవత్సరాల్లోనే నెట్టివేయబడతారు. ఒక్కసారి మనందరం కూడా తిరిగి ఆలోచన చేయవలసిన అవసరం దగ్గరుందని మేధావుల్ని, పాలకులకి విజ్ఞప్తి చేస్తున్నాను.